Dharvi, hello Dharvi, hi. డాడా లేడు, కిందకు ఉన్నాడు, కింద వెళ్ళాడు. వెళ్దాం దా. కమ్ కమ్ కమ్, అన్న వస్తాడు. Come. No no no, we need to wait here only. Nishu, బాగా రాసావా ఎగ్జాము అన్నా?
బాగా రాసాను.
ఏం పెట్టారు స్నాక్స్? పులిహోరనా?
ఆహా ఆహా, వేరే పెట్టేసారు.
ఓ tamarind rice, lemon rice.
అలాగే
Darvi చూడు. ఓకే, మెల్లగా మెల్లగా ఇక్కడే ఉండు దార్వి, ఇక్కడే ఉండు, నాన్న వస్తారుండు. దా, come here, let's play. Darvi come. What happen? Say hi. Hi. Okay wait Nishu. Darvi daddy ఎక్కడికి వెళ్ళాడు? <laughs> Okay come come Nishu, no నువ్వు వదిలేసే నాన్న. దార్వి అన్న ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళేసి వచ్చాడు? స్కూల్. Nishu come here. పద దార్వి, పద. Bye bye baby, come. Okay bye చెప్పావా? Okay come come come. Wait. ఏంటది ఏంటది? తీసుకోరా, ఇంట్లోకి తీసుకోరా. దా ఇంట్లోకి తీసుకురా రాజు. ఏ ఎత్తు. అమ్మో తీసుకో తీసుకో. అమ్మా అమ్మో దార్వినే మోసినట్టుంది దాన్ని. అమ్మా అమ్మా. నీ కోటి అన్న కోటి. ఓకే.
ఇక ఈవినింగ్ స్నాక్ అయితే క్యారెట్ హల్వా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇదైతే నేను జస్ట్ సిక్స్ సెవెన్ క్యారెట్స్ తీసుకొని ఇట్లా తురుముకొని గీలో ఫ్రై చేసేసి ఓన్లీ మిల్క్తోనే చేస్తానన్నమాట. క్యాష్యూస్ ఎక్కువ వేసుకుంటాను, వేసి ప్రిపేర్ చేయడమే. ఇంకా ఇది తినేసిన తర్వాత నిశాంత్ వాళ్ళ డాడీ హెయిర్ కట్ కోసము బయటకు అయితే వెళ్ళారనమాట. ఇంకా నేను దార్వి ఈవినింగ్ ఇంకా ప్లే ఏరియాకి తీసుకుని వెళ్ళాను. ఇంకా ఆ మేడం ఎవరైనా బయటికి వెళ్తే చాలు ఇంకా అస్సలు ఉండదన్నమాట ఇంట్లో. సో ఇంకా నేను తనని ప్లే ఏరియాకి తీసుకొని వెళ్ళాను. కాసేపు ఆడుకొని తర్వాత అయితే ఇంకా పైకి తీసుకొని వచ్చే ఇంటికి తీసుకొని వచ్చేసాను అనమాట.
మెల్లగా ఎక్కు దార్వి, మెల్లగా వెళ్ళాలి. హలో హలో హలో, అదిగో అన్న వాళ్ళు వచ్చారు చూడు, నిశాంత్ అన్న ఫ్రెండ్స్. కమ్ కమ్, హెయిర్ అంతా కళ్ళల్లో పడుతుందా? కమ్ కమ్ చిటి. దా నువ్వు దా దా నువ్వు బటర్ఫ్లై ఆడుదుదా దార్వి పాప. లే పైకి లే, పద. ఏమైంది? వా వన్ టూ.
పద, అటు సైడ్ బటర్ఫ్లై ఉంది పద. వావ్ <laughs> దారి బటర్ఫ్లై ఎక్కడుంది చూపించు. అదిగో అక్కడ కన్నమ్మ, అదిగో అక్కడ బటర్ఫ్లై, అదిగో దగ్గర కమ్. I butterfly చెప్పు, butterfly. Roll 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 చేయి, మళ్ళీ రోల్ చేయి. అమ్మా అమ్మా పడిపోతావు. అదిగో అక్కడ బేబీస్ చూడు, వెళ్ళు నువ్వు వెళ్ళు. బేబీ బేబీ ఎవరక్కడ? Darvi baby say hi. A no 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 hi చెప్పు, hi hi. Okay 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 come. <laughs> Wow, wait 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 wait, mummy mummy okay. ఉయ్యా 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 ఉయ్యా, చికి చికి చిక్ చికి చికి చిక్, ఉయ్యా ఉయ్యా. బాగుందా? బాగుంది. వెల్ మెల్లగా అమ్మా, మెల్లగా మెల్లగా దిగాలి అమ్మా. మళ్ళీనా? ఇప్పుడే కదా నాన్న దిగావు. వెయిట్ వెయిట్, అలా అనకూడదు ఓకేనా? అక్క కదా. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. వావ్ వావ్ దార్వి, మెల్లగా మెల్లగా పట్టుకో పట్టుకో. అదొద్దమ్మా నీకు, అదొద్దమ్మా నీకు, పడిపోతావు పడిపోతావు.
ఎక్కడికి? ఏ పడతావు. ఓయ్ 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 ఓయ్, మెల్లగా మెల్లగా నార్వి.
పద. హాయ్ చెప్పు అక్కకు.
బేబీకి హాయ్ చెప్పమని చెప్పాను కదా దార్వి. అదిగో అక్కడ బేబీ, అదిగో అక్కడ. హాయ్
అదిగో అక్క హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నాని.
హాయ్ చెప్పు.
ఓ high five
High five, high five, high five, అక్క హై ఫైవ్, అక్క హై ఫైవ్.
హై ఫైవ్ అది పడిపోతావు. అవి లెగ్స్తో చేస్తారు, హ్యాండ్స్తో కాదు.
ఉండు బాగా ఆడుతుంటే ఎప్పుడైనా ఇంటికి తీసుకోవాలా కబోర్డ్ ఉంది ఏమన్నా కుదరదు పట్టుకోవాలి. కొత్త ఇల్లు కడప జిల్లా దగ్గర గట్టాపురం కొండాపురం మండలం.
<laughs>
ఉండాలి కొండాపురం ఉండాలి.
వెళ్దామా ఇంటికి వెళ్దామా ఇంకా?
వారం నైట్
ఏంటి
ఉండాలన్నా
ఏంటి ఏముందమ్మా?
వీల్ చైరే కదా. మొన్న మా కొడుకు వాళ్ళు వచ్చి రెండు నెలలు ఉన్నారా, వాళ్ళ వచ్చి వచ్చినారా వీల్ చైర్ బుక్ చేసినారు. మా కోడలు పాప కూడా వచ్చినారా, ఆ పెద్ద ఆయన
పడిపోతావురా, అక్కడ ఏం లేదు. పద మనం వెళ్దాం పద. ఇంకా
వీల్ చైర్ అయితే ఇబ్బంది లేదు, వాళ్ళ వస్తారు. ఫస్ట్ వీల్ చైర్ చేసినారు.
తగులుతుంది. దా అక్కడికి వెళ్దాం దా, చూడు అందరూ ఆడుతున్నారు. పద వెళ్దాం పద.
కొడుకులు
దార్వి
పాప ఎక్కడ?
ఏ rowdy, ఏ rowdy, yeah yeah come come.
నాకు
దానా ఇంకెళ్దాం దానా. నైట్ అయిపోయింది చూడు, ఈవినింగ్ ఎప్పుడో వచ్చావు నువ్వు. దా. ఏ once again, once again, once again go here. Come come here Nani.
Ouch. Hmm? I want to play this game. Groups, we don't need groups. Then why are they making?
ఏ దెబ్బలు పడతాయి నీకు.
I do not want.
Water ఎవరిది?
Making new groups. Then why are you scolding us for making? We're not scolding you, okay? I'm not scolding you like this.
It's okay. No Darvi,
I made a girls group in my Like, what is the reason for group?
no పడిపోతావే. ఎందుకు పడిపోతున్నావు? పజ్జున్నావా? అదిగో బేబీ వస్తుంది, బేబీ వస్తుంది. జరుగు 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 జరగవే. హాయ్, ఎందుకు అలా పడుకున్నావు డార్వి? హాయ్. <laughs> ఏ దొంగ, ఏ దొంగ.